Hello students, welcome back to our channel. ఈ వీడియోలో biology కి సంబంధించిన చాలా ముఖ్యమైన బిట్స్ని, ప్రతి బిట్ని చాలా ఈజీగా తెలుగులో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కంప్లీట్గా చూస్తే కాన్సెప్ట్ ఫుల్ క్లియర్ అవుతాయి. మీకు రాంగ్ ఆప్షన్స్ను ఎలిమినేట్ చేయడం వస్తుంది. ఎగ్జామ్లో మార్క్స్ మిస్ అయ్యే ఛాన్సెస్ తగ్గిపోతాయి. ఓకే, ఫస్ట్ బిట్ చూద్దాం. ఇక్కడ బిట్ చూడండి. కొన్ని బిట్స్ ఈ విధంగా అయితే అడగడం జరుగుతుంది. tet మరియు dsc, టీఆర్టీ ఇలాంటి ఎగ్జామ్స్లో ఈ రకంగా ఎక్కువగా బిట్స్ని అయితే అడుగుతున్నారు. ఇలాంటి బిట్స్ని జాగ్రత్తగా ఒక 2 టైమ్స్ అయినా చదువుకొని బిట్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ప్రకటన ఏ, కణం ఐసోటోనిక్ ద్రావణంలో ఉంచినప్పుడు కణ పరిమాణం మారదు. అలాగే కారణం ఆర్ అని ఇచ్చారు. ఐసోటోనిక్ ద్రావణంలో నీటి ప్రవేశం నిష్క్రమణ సమానంగా ఉంటుంది. అయితే వీటికి ఆప్షన్స్ ఎలా ఉన్నాయంటే, first option A and R రెండు సత్యం, ఆర్ సరైన వివరణ. అలాగే second option A and R రెండు సత్యం, కానీ ఆర్ సరైన వివరణ కాదు. అలాగే థర్డ్ ఆప్షన్ ఏ సత్యం, ఆర్ అసత్యం. ఫోర్త్ ఆప్షన్ ఏ అసత్యం, ఆర్ సత్యం. ఇందులో సరైన సమాధానం ఏదో చూద్దాం. అలాగే ఆన్సర్ని మీరు కూడా గెస్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇందులో సరైన సమాధానం ఏ మరియు ఆర్ రెండు సత్యం, ఆర్ సరైన వివరణ. ఇక్కడ క్వశ్చన్ను వేరే విధంగా కూడా అడగవచ్చు. ఐసోటోనిక్ ద్రావణంలో ఉంచిన కణం పరిమాణం ఎందుకు మారదు? ఇలా అడిగినప్పుడు ఐసోటోనిక్ ద్రావణంలో కణం లోపల బయట ద్రావణ సాంద్రత సమానంగా ఉంటుంది. అందువల్ల నీటి ప్రవేశం నిష్క్రమణ సమానంగా జరిగి కణ పరిమాణంలో మార్పు ఉండదు. ఈ విధంగా మీరు ఆన్సర్ను చేయండి. ఓకే, నెక్స్ట్ సెకండ్ బిట్ చూడండి. క్రింది వాటిలో శక్తి నష్టం అత్యధికంగా జరిగే దశ ఏది? క్రింది వాటిలో శక్తి నష్టం అత్యధికంగా జరిగే దశ ఏది? ఆప్షన్స్ వినండి. ఆప్షన్స్ వినడం వల్ల ఎగ్జామ్లో ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేయగలరు. ఫస్ట్ ఆప్షన్ ఉత్పత్తిదారులు, ప్రాథమిక వినియోగదారులు. అలాగే సెకండ్ ఆప్షన్ ప్రాథమిక ద్వితీయ వినియోగదారులు. అలాగే థర్డ్ ఆప్షన్ ద్వితీయ తృతీయ వినియోగదారులు. అలాగే ఫోర్త్ ఆప్షన్ ప్రతి దశలో సమానం. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ డి, ప్రతి దశలో సమానం. ఈ ఉత్పత్తిదారులు, ప్రాథమిక వినియోగదారులు పెద్ద మొత్తంలో శక్తి ఉంటుంది. 10% మాత్రమే ముందుకు వెళ్తుంది, 90% నష్టం. అలాగే ప్రాథమిక ద్వితీయ వినియోగదారుల్లో 90% నష్టం, ద్వితీయ తృతీయ వినియోగదారుల్లో కూడా 90% నష్టం. అంటే ప్రతి ట్రోఫిక్ దశలోనూ శక్తి నష్టం ఒకే విధంగా జరుగుతుంది. ఓకే, థర్డ్ బిట్, మనిషిలో చిన్న పేగు పొడవుగా ఉండడానికి ముఖ్య కారణం ఏమిటి?
ఓకే, ఫస్ట్ ఆప్షన్ ఎక్కువ ఆహారం నిల్వ చేయడానికి, సెకండ్ ఆప్షన్ ఎక్కువ జీర్ణ ఎంజైములు ఉత్పత్తి చేయడానికి, థర్డ్ ఆప్షన్ పోషకాల శోషణ ఉపరితలం పెంచడానికి, ఫోర్త్ ఆప్షన్ ఆహారాన్ని ముందుకు నెట్టడానికి. సరైన సమాధానం పోషకాల శోషణ ఉపరితలం పెంచడానికి. మనం తినే ఆహారం ముందుగా జీర్ణమవుతుంది, కానీ జీర్ణమైన ఆహారం రక్తంలోకి చేరాలంటే శోషణ జరగాలి. ఈ శోషణ ప్రధానంగా చిన్న పేగులోనే జరుగుతుంది. చిన్న పేగు చాలా పొడవు ఉండడం వల్ల లోపల అనేక విల్లీలు ఉంటాయి. ఈ విల్లీల వల్ల శోషణ ఉపరితలం చాలా పెరుగుతుంది. విల్లీలు అంటే ఏంటి? చిన్న పేగు లోపలి గోడలపై ఉన్న చిన్న చిన్న వేళ్ల లాంటివే విల్లీలు అంటారు. కాబట్టి మనిషిలో చిన్న పేగు పొడవుగా ఉండడానికి ముఖ్య కారణం ఏమిటి? పోషకాల శోషణ ఉపరితల పెంచడానికి. ఓకే, నెక్స్ట్, హెమోగ్లోబిన్ ఆక్సిజన్ను తిరిగి సులభంగా విడిచిపెట్టే లక్షణం ఏ కారణం వల్ల? బిట్ మళ్ళీ వినండి. హిమోగ్లోబిన్ ఆక్సిజన్ను తిరిగి సులభంగా విడిచిపెట్టే లక్షణం ఏ కారణం వల్ల? ఆప్షన్ అధిక ఉష్ణోగ్రత, అధిక CO2 సాంద్రత, తక్కువ pH, పైవన్నీ. ఇందులో సరైన సమాధానం పైవన్నీ. అధిక ఉష్ణోగ్రత, అధిక CO2 సాంద్రత, తక్కువ pH ఈ మూడు పరిస్థితుల్లో హిమోగ్లోబిన్ ఆక్సిజన్ను సులభంగా విడిచిపెడుతుంది. ఓకే, నెక్స్ట్ ఫిఫ్త్ బిట్ చూడండి. నెఫ్రాన్లో గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ జరగడానికి ప్రధాన కారణం. నెఫ్రాన్లో గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ జరగడానికి ప్రధాన కారణం. ఆప్షన్స్ ఒకసారి గమనించండి. ఇందులో సరైన సమాధానం రక్తపోటు అధికంగా ఉండడం. మూత్రం తయారీ నెఫ్రాన్లో జరుగుతుంది. నెఫ్రాన్లో మొదటి భాగం గ్లోమెరులస్. ఈ గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ జరగడానికి అధిక రక్తపోటు అవసరం. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. ఒక మొక్కను పూర్తిగా తేమతో కప్పితే ఆవిరీకరణ రేటు ఎందుకు తగ్గుతుంది? స్టొమాటా మూసుకుపోవడం వల్ల, తేమ గ్రేడియంట్ తగ్గడం వల్ల, నీటి సరఫరా తగ్గడం వల్ల, కాంతి లేకపోవడం వల్ల. ఇందులో సరైన సమాధానం తేమ గ్రేడియంట్ తగ్గడం వల్ల. ఆవిరీకరణ వల్ల ఏర్పడే ట్రాన్స్పిరేషన్ పుల్ నీటి రవాణాకు సహాయపడుతుంది. ట్రాన్స్పిరేషన్ పుల్ అంటే ఆకుల నుంచి నీరు ఆవిరైపోవడాన్ని ఆవిరీకరణ అంటారు. అదే ఆకుల నుంచి నీరు పోయినప్పుడు అక్కడ నీటి లోపం ఏర్పడుతుంది. ఈ లోపం వల్ల పైనుంచి నీరు లాగబడుతుంది. దీన్నే ట్రాన్స్పిరేషన్ పుల్ అంటారు. ఓకే, నెక్స్ట్ చూడండి. మెండల్ ప్రయోగాల్లో 1:2:1 నిష్పత్తి ఏ సందర్భంలో వస్తుంది?
ఆప్షన్స్ చూడండి. ఫినోటైపిక్ నిష్పత్తి, second option dihybrid cross, third option genotypic నిష్పత్తి, ఫోర్త్ ఆప్షన్ టెస్ట్ క్రాస్. ఇందులో సరైన సమాధానం జనోటైపిక్ నిష్పత్తి. జనోటైప్ అంటే జన్యుకూర్పు, టీటీ అంటే పొడవు పొట్టి అని, అలాగే ఫినోటైప్ అంటే బయట కనిపించే లక్షణం. డామినెంట్ లక్షణం రెసెసివ్ లక్షణాన్ని దాచేస్తుంది. ఈ రెండు జెనోటైప్లు ఒకే ఫెనోటైప్ చూపిస్తుంది. అందుకే జెనోటైపిక్ నిష్పత్తి వేరు, ఫెనోటైపిక్ నిష్పత్తి వేరు. డామినెంట్ లక్షణం రెసెసివ్ను కప్పిపుచ్చడం వల్ల నిష్పత్తులు భిన్నంగా ఉంటాయి. ఓకే, ఎయిత్ బిట్ చూడండి. ప్రకటన కారణం రెండు ఉన్నాయి ఇక్కడ. ప్రకటన ఏ, ద్వితీయ వినియోగదారుల సంఖ్య తృతీయ వినియోగదారుల కంటే ఎక్కువగా ఉంటుంది. కారణం ఆర్, శక్తి పిరమిడ్ ఎల్లప్పుడూ నిలువుగా ఉంటుంది. అయితే ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో ఏ మరియు ఆర్ రెండు సత్యం, ఆర్ వివరణ. అలాగే ఏ మరియు ఆర్ రెండు సత్యం కానీ ఆర్ వివరణ కాదు. థర్డ్ ఆప్షన్ ఏ సత్యం, ఆర్ అసత్యం. ఫోర్త్ ఆప్షన్ ఏ అసత్యం, ఆర్ సత్యం. ఇందులో సరైన సమాధానం ఏ మరియు ఆర్ రెండు సత్యం, ఆర్ వివరణ. Correct answer is option A. A మరియు ఆర్ రెండు సత్యం, ఆర్ వివరణ. శక్తి పిరమిడ్ అనేది ఎల్లప్పుడూ నిలువుగా ఉండడం వల్ల పై ట్రోఫిక్ స్థాయిలో శక్తి తగ్గి జీవుల సంఖ్య తక్కువగా ఉంటుంది. అందువల్ల ద్వితీయ వినియోగదారుల సంఖ్య తృతీయ వినియోగదారుల కంటే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ మరియు ఆర్ రెండు సత్యం, ఆరు వివరణ. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. ఆక్సిజన్ లేని పరిస్థితుల్లో కండర కణాల్లో ఏర్పడే ఉత్పత్తి ఏది? ఎథనాల్, లాక్టిక్ ఆమ్లం, ఎసిటిక్ ఆమ్లం, గ్లూకోజ్. ఇందులో సరైన సమాధానం లాక్టిక్ ఆమ్లం. మన కండర కణాలకు ఆక్సిజన్ సరిపోకపోతే అవి శక్తి కోసం ఎనరోబిక్ శ్వాస చేస్తాయి. ఈ ప్రక్రియలో గ్లూకోజ్ పూర్తిగా విఘటించదు. చివరికి ఏర్పడే ఉత్పత్తి లాక్టిక్ ఆమ్లం. అందుకే కండరాల్లో నొప్పి, క్రాంప్స్ వస్తాయి. ఓకే, నెక్స్ట్, పర్యావరణ సమతుల్యతకు విచ్ఛిన్నకారులు అత్యవసరం ఎందుకంటే శక్తిని ఉత్పత్తి చేస్తారు, ఆహార శ్రేణి ప్రారంభిస్తారు, పోషకాలను తిరిగి మట్టికి అందిస్తారు, అలాగే జనాభాను నియంత్రిస్తారు. ఇందులో సరైన సమాధానం పోషకాలను తిరిగి మట్టికి అందిస్తారు.
ఇక్కడ విచ్ఛిన్నకారులు అంటే బ్యాక్టీరియా, ఫంగస్ లాంటి సూక్ష్మజీవులు. ఇవేం చేస్తాయి? మొక్కలు, జంతువులు చనిపోయిన తర్వాత అవి అలాగే ఉండిపోతే భూమి అంతా మృతజీవాలతో నిండిపోతుంది. అప్పుడు ఎవరు పనిచేస్తారు? విచ్ఛిన్నకారులు. ఈ విచ్ఛిన్నకారుల పని ఏంటి? మృత మొక్కలు, జంతువులను చిన్న చిన్న పదార్థాలుగా విడదీస్తాయి. అందులో ఉన్న నైట్రోజన్, ఫాస్ఫరస్, ఖనిజ లవణాలను మట్టిలోకి విడుదల చేస్తాయి. దీనివల్ల ఏం ఏర్పడుతుందంటే మట్టిలో పోషకాలు పెరుగుతాయి, మొక్కలు వాటిని మళ్ళీ శోషిస్తాయి, ఆ మొక్కలను జంతువులు తింటాయి. ఇలా పోషక చక్రం కొనసాగుతుంది. అందుకే విచ్ఛిన్నకారులు పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచడంలో, పోషక చక్రాన్ని కొనసాగించడంలో, సమతుల్యత నిలిపే విషయంలో చాలా కీలకమైన పాత్రను పోషిస్తాయి. ఓకే, ఇంతటితో bits అన్నీ కంప్లీట్ అయిపోయాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏ సిలబస్ నుండి కావాలో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే ఏ ఏ క్లాసెస్ నుంచి కూడా కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.